Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు మనం స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, కొన్ని కొన్ని సందర్భాలలో లేదంటే ఏదైనా చిన్న చిన్న వ్యాధులు వచ్చి తగ్గినప్పుడు కానీ, లేదా కరోనా వచ్చి తగ్గినప్పుడు కానివ్వండి, లేదా మరే ఇతర కారణాల వల్ల బలహీన పడినప్పుడు, అరే నాకు ఎనర్జీ లేదు, బలహీనంగా ఉన్నాను, పని చేయలేకపోతున్నాను అని ఫీలింగ్లో కనుక మీరు ఉన్నట్లయితే, ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను మీరు క్రమం తప్పకుండా నలభై ఐదు రోజుల పాటు ఫాలో అయితే మళ్ళీ మీరు కోల్పోయినటువంటి ఈ ఎనర్జీని తిరిగి పొందడం అనేది జరుగుతుంది. చాలా సింపుల్, చాలా మందికి తెలియదు, కొంతమందికి తెలుసు. దీనికి కావాల్సిందల్లా అంజీరా. అంజీరా అనేది దాదాపుగా అందరికీ తెలుసు. ఇప్పుడు అన్ని డ్రై ఫ్రూట్ సెంటర్లలో ఇవి అవైలబుల్గా ఉన్నాయి. మీరు చేయవలసిందల్లా ఏంటంటే సుమారుగా కొన్ని అంజీరా ఫ్రూట్స్ తీసుకొని ఒక బాటిల్లో వేసి దాన్ని మునిగే అంత వరకు దాన్ని మునిగే అంత వరకు అందులో తేనె కలపండి. కలిపి రెండు రోజులు నానబెట్టండి. తర్వాత ప్రతిరోజు ఉదయం ఒక అంజీరా, రాత్రి ఒక అంజీరా తిని పడుకోండి. ఓకేనా? ఉదయం అయితే పరికరణ తిన్నా మంచిదే, రాత్రి అయితే అన్నం తినగా గంట తర్వాత తినేసేయండి. ఇలా ప్రతిరోజు రెండు అంజీరాల చొప్పున ఈ విధంగా తేనెలో ముంచినటువంటి అంజీరాలు తీసుకోవడం వల్ల శరీరానికి అధికమైనటువంటి బలాన్ని చేకూరుస్తుంది. శరీరంలో ఉన్నటువంటి నెగిటివ్స్ అన్నింటినీ కూడా బయటికి పారదోలుతుంది. మెదడుకు మంచి ప్రశాంతతనిస్తుంది, మంచి బ్లడ్ సర్క్యులేషన్ పెంచి హాయి నిద్రనిస్తుంది, మంచి బలాన్ని, ఇమ్యూనిటీ లెవెల్స్ ని పెంచడానికి కూడా ఈ అంజీరా అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. చాలా మంది కూడా ఈ మధ్య కాలంలో ఈ డ్రై ఫ్రూట్ సెంటర్లో వీటిని వాడడం, దీనివల్ల మంచి ఫలితాలు పొందడం. కొంచెం కాస్ట్ ఎక్కువనే, మామూలు వాటికన్నా కొద్దిగా కాస్ట్ ఎక్కువనే ఉంటుంది, బట్ మనం కొనలేనంత కాస్ట్ అయితే కాదు. ఓకేనా? కాబట్టి ఈ విధంగా మీరు ఈ అంజీరా తినండి. మీ శరీరానికి స్త్రీలే కానివ్వండి, పురుషులే కానివ్వండి, సన్నగా ఉన్న వాళ్ళు కానివ్వండి, బలహీనంగా ఉన్న వాళ్ళు కానివ్వండి, పిల్లలు కూడా ఎవరైనా సరే ఈ డ్రై ఫ్రూట్ అనేది తినవచ్చు. దీనివల్ల అధిక బలాన్ని చేకూర్చుకోవచ్చు. దీంతో పాటు సమయానికి అన్నం తినాలి, సమయానికి చిన్న చిన్న వ్యాయామాలు చేయడం వల్ల శరీరానికి మంచి ఇమ్యూనిటీ లెవెల్ని మనం పెంచుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.